హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక చెట్టుని చూపిస్తాను రండి. ఆ చెట్టు ఏంటని చూస్తున్నారా? చూద్దురుగాని రండి. ఇదిగో ఈ చెట్టు ఏంటి? మర్రి చెట్ట, రాయి చెట్ట? తాటి చెట్టుది ఎక్కువ ఉన్నది. అది ఏ చెట్టు అన్నది మీరు కామెంట్ చేయండి. చూసారా, ఎప్పుడు తాటి చెట్టుతోనే ఉంటుంది ఇది కలిసి. తాటి చెట్టు ఇది చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, అందుకనే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఆ చెట్టు రాయి చెట్టు. మీకు మర్రి చెట్టు చూపిస్తాను రండి. ఎందుకంటే ఎక్కువ శాతం తాటి చెట్టునే ఉంటాయి మర్రి చెట్లు కానీ రాయి చెట్లు కానీ ఎక్కువ శాతం. అయ్యగో మీరు ఎక్కడ చూసినా సరే రాయి చెట్టు మర్రి చెట్టు కలిసే ఉంటాయి అన్నమాట. మీకు ఆ చెట్టుని చూపించాను కదా, ఇంకో చెట్టుని చూపిస్తాను రండి. ఈ చెట్టు ఏంటో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదిగా ఈ చెట్టు పేరేంటి? ఇది కూడా తాటి చెట్టునే ఉంటుంది ఎప్పుడూ. తాటి చెట్టుని ఎన్ని చెట్లు ఉంటాయి? 3 చెట్లు ఉంటాయి. ఒకటి మర్రి చెట్టు, ఒకటి రాయి చెట్టు, ఒకటి ఇంకా ఈ చెట్టు. ఈ చెట్టు ఏంటనుకుంటున్నారు? పాల చెట్టు అనుకుంటున్నా, నాకు డౌట్గా ఉంది. చూసారా, తాటి చెట్టుని ఉంటాయి ఈ చెట్లు. ఏ ఏ చెట్లు ఎక్కువ, మూడే మూడు చెట్లు ఎక్కుతాయి తాటి చెట్టుని. అవి పెద్ద ఎదిగాయంటే చెట్టు అంతా అల్లేస్తుంది. చూసారా ఎలా అల్లేసిందో? ఇదిగో చూడండి అలాగా. ఇదిగో తాటి చెట్టుని కనిపించకుండా చూసారా పొలవలన్నీ అలా. ఇంకో తాటి చెట్టు పైన ఉంది, అదిగో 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 తాటి చెట్టు. చెట్టు అంతా చూసారా? ఈ చెట్టు ఎప్పుడూ కూడా మన తాతయ్య వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఈ చెట్టు పేరు నాకు తెలీదు. ఇందాక చూపించిన చెట్టు అయితే తెలుసు. ఆ చెట్టు ఇందాక చూపించింది రాయి చెట్టు. ఆ పక్కన ఇంకోటి ఉంది మర్రి చెట్టు, మీకు చూపించలేదు, నేను చూపిస్తాను. ఇంక ఈ చెట్టు ఒకటి చూసారా చెట్టు. ఈ ఎక్కువ తాటి చెట్టునే కలిసి ఉంటాయి ఎక్కువ. ఇగో చూసారా ఫ్రెండ్స్, ఇదిగో తాటి చెట్టుని ఎందుకు ఉంటుంది అనేది తాటి చెట్టు చరిత్ర మీకు ఒకసారి వీడియోలో పెట్టాను కదా. కానీ ఈ చెట్టునే మూడే మూడు చెట్లు, ఒకటి మర్రి చెట్టు, ఒకటి రాయి చెట్టు. ఈ చెట్లు మాత్రమే దీని ఉంటాయి.
ఇంకో చెట్టు చూపిస్తాను రండి. ఇంకో ఇక్కడే ఈ చెట్టు ఎక్కిందా, ఇగో అక్కడ కూడా చూడండి. ఇంకో ఈ తాటి చెట్టును కూడా మర్రి చెట్టు, ఇగో రాయి చెట్టు, ఇవే ఎక్కుతాయి ఎక్కువ శాతం. అయ్యో అయ్యో చూసారా, ఈ చెట్లు తప్ప ఇంకే చెట్లు ఎక్కువ. ఇంకో దగ్గర ఉంది చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూద్దాము. పాదులు ఏమన్నా పాదులు ఎక్కొచ్చేమో కానీ చెట్టుని ఎప్పుడు కూడా చెట్లు ఎక్కువ, ఏ చెట్టు కూడా ఎక్కదు. ఇదిగో చూసారా మర్రి చెట్టు, మర్రి చెట్టు చూసారా. ఇదిగో ఇది కూడా తాటి చెట్టుని ఎక్కింది. ఎందుకంటే ఈ చెట్లు ఏదో దేవుడికి సంబంధించినవి ఏమో అనుకుంటున్నాను. ఎక్కువ తాటి చెట్టుని తప్ప వేరే చెట్టుకు ఎక్కదు. ఎప్పుడు చూడండి తాటి చెట్టుని శుభ్రంగా కప్పేస్తుంది అనమాట ఈ చెట్టు. ఏ చెట్టు కూడా తాటి చెట్టుని టచ్ అవ్వదు. ఒకవేళ అలా పాదులు లాంటివి ఏమన్నా ఎక్కాలేమో కానీ ఎక్కువ. రెండు ఇంకోటి ఉంది చూపిస్తాను. తాటి చెట్టు బోల్డు పేరు వెళ్ళింది, తాటి చెట్టు కోసం బోల్డు చరిత్ర ఉంది. చూసారా, అగో దానికి ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఎక్కువ ఆ చెట్లు చూసారా ఎన్ని తాటి చెట్లకి ఎక్కాయో. ఇదిగో చూసారే, ఇక్కడ కూడా స్కిన్ చేస్తాను. ఇదిగో తాటి చెట్టునే కలుపుతుంది కానీ పక్కన ఏ చెట్టు ఉన్నా సరే అస్సలు మరి ఏమైనా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఏటో మనకు తెలియదు కానీ తాటి చెట్టును మాత్రం ఎక్కుతుంది. చూసారా, ఇదిగో మధ్యలో పైనే కనిపిస్తుంది తాటి చెట్టు, లేదంటే ఇగో కిందనే. మధ్యలో చూసారా ఎలా ఎక్కాయో, మధ్యలోని, కిందన కాదు, కింద లేదు ఆ చెట్టు. ఇదిగో కింద లేదు చూసారా. ఇంకా స్కిన్ చేస్తాను. ఇదిగో మధ్యలోంచి ఇగో ఏర్లు, ఇగో చూసారా, ఎక్కువ ఇవన్నీ కూడా తాటి చెట్టునే బేస్ అవుతాయి. కానీ వేరే చెట్టుకి ఎప్పుడు కూడా మీరు చూడండి, చూసిన ఎవరైనా ఉంటే ఫోటో తీసి నాకు పంపించండి. కానీ 100% ఎప్పుడు కూడా తాటి చెట్టుని తప్ప వేరే చెట్టుని ఎక్కదు. ఎందుకంటే నేను చూశాను, చాలాసార్లు చూశాను. ఇంకో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ బోల్డు చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు ఎక్కొచ్చు కదా, ఎక్కవు. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ మధ్యలో ఎక్కుతాయి అన్నమాట. కింద భూదేత నుంచి కూడా పరిచయం కాదు. ఇదిగో ఇదిగో కింద చూడండి, కింద లేదు. ఇదిగో చూసారా, కిందన అస్సలు లేదు. ఇదిగో కిందన చూసారా, దాని ఏరు కానీ ఏమీ కూడా కింద లేదు. అలా చూడండి, నేను పైకి వెళ్తాను. అదిగో ఎక్కడుంది, ఇదిగో చెట్టు కనబడుతుందా? ఇదిగో మొదల మధ్యలో ఆకులు ఉన్నాయా, అక్కడి నుంచి స్టార్ట్ అయింది అన్నమాట చెట్టు. ఇదిగో చూసారా, ఇదిగో చెట్టు చూడండి ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇదిగో చిన్నది, ఇదిగో చూసారా ఫ్రెండ్స్, తాటి చెట్టు చరిత్ర. ఇదిగో అదిగో మొదల, అది చిన్న మొక్క. ఇప్పుడు మనం పెద్దది చూసుకున్నాం కదా, మీకు ఎక్కడ చూసినా సరే ఆ పక్కన చెట్టు ఉంది కదా, అది ఎక్కొచ్చు కదా, కానీ ఎక్కదు. ఈ పక్కన ఈ తాటి చెట్లు ఉంటేనే ఎక్కుతుంది, ఇంకే చెట్లు ఎక్కదు. కానీ మన పెద్దవాళ్ళకి తెలుస్తుంది దీనికోసం, మనకు అంత అనుభవం లేదు. పెద్దవాళ్ళతో నేను ఎక్కువ పరిచయం, కాకపోతే ఇప్పుడు లేరు కదా. అది ఎప్పుడు కూడా మీరు ఎక్కడైనా చూడండి, ఈ చెట్టు కోసం చాలా చరిత్ర ఉంది. కానీ కొంచెం మంది చెప్పారు దీనికోసం ఏంటన్నది. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.